Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇందిరమ్మ ఇండ్ల పథక లబ్ధిదారులకు తెలంగాణ ప్రభుత్వం ముఖ్యంగా ఎల్ టూ లిస్టులో ఉండి డబుల్ బెడ్రూమ్ ఇండ్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా మన గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు తెలంగాణ ప్రభుత్వం అదిరిపోయే ఊహించని భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఇక మొట్టమొదటగా మన కాంగ్రెస్ ప్రభుత్వం ఈ యొక్క ఇళ్లను నిర్మించి ఇవ్వడానికి మనకి ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఈ స్థలంలో అంటే ఇక్కడ మనకు ఈ యొక్క ghmc పరిధిలోనే ఇక్కడ మనకు ముందుగా వీరికి ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లను కేటాయిస్తున్నట్లు మన తెలంగాణ ప్రభుత్వం అయితే ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇప్పటి వరకు కూడా తెలంగాణ ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని ప్రారంభించి రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కో నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్ల చొప్పున రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు లక్షల యాభై వేల ఇళ్లను మంజూరు చేసి వారికి ఇల్లు నిర్మించుకోవడానికి వివిధ దశల్లో బీసీ ఓసీలకైతే ఐదు లక్షల రూపాయలు, ఎస్సీ ఎస్టీలకైతే ఆరు లక్షల రూపాయలను వివిధ దిశల్లో పంపిణీ చేసి వారికి పేదవారి సొంతింటి కలను నిజం చేస్తూ ఉందన్నమాట మన తెలంగాణ ప్రభుత్వం. తాజాగా మనకు ఇక్కడి వరకు ఇప్పటి వరకు కూడా మనకు ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్ల పథకంలో L one, L two, L three అని చెప్పేసి మూడు కేటగిరీలను తీసుకొచ్చి ఇందులో ఎల్ వన్లో ఉన్నటువంటి వారికి మాత్రమే ఇళ్లను మంజూరు చేసి వారికి ఇల్లు కట్టుకోవడానికి ఆర్థిక సాయం చేస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో ఇక ఎల్ టూలో ఉన్నటువంటి వారికి తాజాగా అంటే గత ప్రభుత్వంలో పెండింగ్లో ఉన్నటువంటి ఇళ్లను మాత్రమే ఇప్పుడు ఎల్ టూ కింద అంటే వీరికి డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పంపిణీ చేయడం జరిగింది. ఇప్పుడు తాజాగా మనకు ఎల్ టూలో ఉన్నటువంటి వారికి ghmc పరిధిలో ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పంపిణీ చేయాలని చెప్పేసి మన తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ghmc పరిధిలో ఎవరికి ఒక డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పంపిణీ చేస్తున్నారు, ఎక్కడ పంపిణీ చేస్తున్నారు, తెలంగాణ ప్రభుత్వం ఏం చెప్పింది, ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు ఆల్రెడీ దరఖాస్తు చేసుకున్న వారి స్టేటస్ అనేది ఎలా చెక్ చేసుకోవాలి, ఇంతకీ మనకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఎవరికి ముందుగా ఇస్తారనే వివరాలన్నీ కూడా తెలంగాణ ప్రభుత్వం నుంచి నేరుగా మీరు తెలుసుకోవడానికి వీడియోను ఒక లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునేటువంటి ఛాన్స్ ఉంటుంది. దయచేసి వెంటనే ఈ విధంగా ఉన్న లైక్ గుర్తుపైన నొక్కి వీడియోనైతే లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ వాళ్ళంతా కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. వారు కూడా ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా ఎల్ టూలో ghmc పరిధిలో కనుక ఉంటే వారికి ఎక్కడ సైట్ ఇస్తారు, ఇల్లు ఎక్కడ నిర్మించి ఇస్తున్నారు అనేది వారు కూడా తెలుసుకోవడం జరుగుతుంది. లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే అలానే నోటిఫికేషన్ గంటను ఆన్ చేసుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోండి. తెలంగాణ ప్రభుత్వం నుంచి నేరుగా మీ ఫోన్లోనే వీడియో రూపంలో అయితే మీరు చూడొచ్చు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లో కనుక వెళ్ళిపోతే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇందిరమ్మ ఇండ్ల పథక లబ్ధిదారులకు తెలంగాణ ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్లు అనే పథకాన్ని ప్రారంభించి పేదవారి సొంతింటి కలను నిజం చేస్తున్నటువంటి మన తెలంగాణ ప్రభుత్వం ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా మూడు కేటగిరీలను అయితే తీసుకురావడం జరిగింది. L one, L two, L three అని చెప్పేసి ఈ మూడు కేటగిరీలను తీసుకొచ్చి ఇందులో ఎల్ వన్లో ఉన్నటువంటి వారందరికీ కూడా ఇప్పటికే నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు చొప్పున మనకు రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు లక్షల యాభై వేల ఇండ్లను ప్రభుత్వం మంజూరు చేయడం జరిగింది. ఇక ఎల్ టూలో ఉన్నటువంటి వారైతే కనుక అంటే సొంత స్థలం కలిగి ఉన్న వారిని ఎల్ వన్ కిందికి తీసుకుని ఇక్కడ సొంత స్థలము మరియు ఎటువంటి ఇల్లు లేనటువంటి వారు అద్దె ఇంట్లో ఉంటున్నటువంటి వారిని పరిగణలోకి తీసుకుని ఎల్ టూ కింద వారిని గుర్తించి గత ప్రభుత్వంలో మనకు పనులు పూర్తి కానటువంటి ఇళ్లను గుర్తించి అటువంటి ఇళ్లను పనులు పూర్తి చేసి లబ్ధిదారులకు ఇప్పటికే అనేక జిల్లాల్లో ఈ యొక్క డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కూడా కేటాయించి తెలంగాణ ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని వేగవంతంగా చేసింది. ఇప్పుడు తాజాగా మనకు ghmc పరిధిలో మనకు ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీకి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కీలక ప్రకటన జారీ చేశారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా ప్రతి పేదవాడి సొంతింటి కలను నెరవేర్చాలన్న లక్ష్యంతో రేవంత్ రెడ్డి సర్కార్ పనిచేస్తుంది. ఇందులో భాగంగా దశల వారీగా ఇందిరమ్మ ఇళ్లను మంజూరు చేస్తుంది. తాజాగా మంత్రి పొంగులేటి గారు మాట్లాడుతూ మొదటి విడతలో భాగంగా నాలుగు లక్షల యాభై వేల ఇళ్లను మంజూరు చేశామని, ఈ రెండు వేల ఇరవై ఆరు మార్చి నాటికి లక్ష ఇళ్లకు గృహప్రవేశాలు చేశామని కూడా చెప్పడం చేస్తామని చెప్పడం జరిగింది. వచ్చే జూన్ నాటికి మరొక రెండు లక్షల గృహప్రవేశాలు జరుగుతాయన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు కేటాయించే బాధ్యత తీసుకుంటామని చెప్పేసి ఇక్కడ మంత్రి పొంగులేటి గారు చెప్పడం జరిగింది. ఇక రెండు వేల ఇరవై ఆరు జూన్ నాటికి ఇళ్ళన్నీ కూడా ఎల్ వన్లో ఇచ్చినటువంటి వారికి ఇళ్ళన్నీ కూడా పూర్తి చేసేసి మళ్ళీ కూడా రెండు వేల ఇరవై ఆరులో ఏప్రిల్ నుంచి రెండో విడత ఇందిరమ్మ ఇళ్ల పంపిణీని ప్రారంభిస్తామని చెప్పేసి మంత్రి గారు ఇక్కడ చెప్పడం జరిగింది. ఇక మధ్యతరగతి కుటుంబాల కోసం కూడా ప్రత్యేకంగా ఇల్లు కేటాయింపు ప్రక్రియను సిద్ధం చేస్తున్నామని చెప్పారు. తాజాగా మంత్రి ప్రకటనతో ఇందిరమ్మ ఇళ్ల కోసం ఎదురు చూస్తున్న వేలాది కుటుంబాల్లో మళ్ళీ కూడా ఆశ అనేది మొదలైంది. మరి ఇక్కడ ఎవరైతే మనకు అర్బన్ ప్రాంతాల్లో ఇళ్ల నిర్మాణానికి ప్రణాళికలు రూపొందిస్తామని చెప్పారు. అంటే ఎల్ టూలో ఉండి ఇప్పటి వరకు కూడా డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పొందినటువంటి వారికి కూడా ఇక్కడ భారీ శుభవార్త అయితే చెప్పారు. జీ ప్లస్ త్రీ అలాగే జీ ప్లస్ ఫోర్ విధానంలో అర్బన్ ప్రాంతాల్లో ఇళ్ల నిర్మాణానికి ప్రణాళికలు రూపొందిస్తున్నామని మంత్రి చెప్పారు. ఇక జీ ప్లస్ త్రీ పద్ధతిలో నిర్మించే గృహాల కోసం అతి కొద్ది రోజుల్లో పాలసీ ప్రకటించబోతున్నామని కూడా అన్నారు. దీనికోసం ఓఆర్ఆర్ చుట్టూ అంటే ghmc పరిధిలోని ఓఆర్ఆర్ చుట్టూ నాలుగు స్థలాలను గుర్తించామని, ఒక్కచోట ఒక్కో చోట ఎనిమిది నుంచి పదివేల ఇళ్లు నిర్మించే ప్రతిపాదన ఉందని చెప్పి మంత్రి పొంగులేటి గారు చెప్పారు. పేదల జీవనోపాధికి ఇబ్బంది లేకుండా వారు నివసిస్తున్న ప్రాంతాల్లోని జీ ప్లస్ ఫోర్ విధానంలో ఇందిరమ్మ ఇల్లు నిర్మించే విధంగా త్వరలో ఇందిరమ్మ అర్బన్ హౌసింగ్ పాలసీని ప్రకటించబోతున్నామని కూడా చెప్పడం జరిగింది. ఈ విధంగా మనకు ముందుగా ghmc పరిధిలో ఓఆర్ఆర్ చుట్టుపక్కల నాలుగు ప్లేసులను గుర్తించామని, ఈ నాలుగు ప్లేసుల్లో కూడా ఇందిరమ్మ ఇళ్లను లబ్ధిదారులు నిర్మించుకోవచ్చు అని చెప్పి కూడా ఇక్కడ మంత్రి పొంగులేటి గారు అయితే చెప్పడం జరిగింది. మరి ఇక్కడ ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఇందిరమ్మ ఇళ్ల పథకంలో నాలుగున్నర లక్షల ఇళ్లను మంజూరు చేసినా కానీ ఇక్కడ ఇంకా మనకు ప్రభుత్వం వీటిలో ఇంకా చాలామంది లబ్ధిదారులు అనేక రకాల కారణాల వల్ల, ఇబ్బందుల వల్ల ఇళ్లను నిర్మించుకోలేకపోతున్నారని వారికి అనేక విధాలుగా కూడా ఇక్కడ ప్రభుత్వం అయితే సాయం చేస్తూ ఉంది. మరి ఇన్ని రకాలుగా సాయం చేస్తున్నా కూడా ఇంకో మనకు ఇల్లు నిర్మించుకోలేని చోట వారందరికీ కూడా ప్రభుత్వం ఇక్కడ మరొక అవకాశం కల్పించి ఇందిరమ్మ ఇళ్ల పథకంలో భాగంగా మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. అలాగే మనకు సొంత స్థలం ఉన్నటువంటి వారికి ఇప్పటికే నాలుగున్నర లక్షల ఇళ్లను ఇచ్చింది రాష్ట్ర వ్యాప్తంగా కూడా. ఈ నాలుగున్నర లక్షల ఇళ్లలో కూడా రెండు వేల ఇరవై ఇరవై ఆరు జూన్ నాటికి పూర్తి చేసేసి మళ్ళీ రెండు వేల ఇరవై ఆరు జూన్ నుంచి రెండో విడత ఇందిరమ్మ ఇండ్లు మరొకసారి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లు చొప్పున మరొక నాలుగు లక్షల యాభై వేల ఇళ్లను ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. ఇక ప్రస్తుతానికి డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీ ఆగింది కాబట్టి ఇప్పుడు ghmc పరిధిలోని ఓఆర్ఆర్ చుట్టూ నాలుగు స్థలాలను గుర్తించి ఒక్కో స్థలంలో ఎనిమిది వేల నుంచి పదివేల ఇళ్లను నిర్మించడమే కాకుండా ఇప్పుడు ఎవరైతే పేదవాళ్ళు మనకు వారు నివసిస్తున్నటువంటి ప్రాంతాల్లోనే వారికి అనుకూలమైనటువంటి స్థలాలను గుర్తించి అక్కడ ఇల్లు నిర్మించి ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. గతంలో మాదిరి అనేక రకాల అనేక అంతస్తులు కాకుండా జీ ప్లస్ త్రీ లేదా జీ ప్లస్ ఫోర్ అంటే లిఫ్ట్ సౌకర్యం లేకపోయినా మనకు నడిచి వెళ్ళి వచ్చి వెళ్ళే విధంగా కూడా ఈ నిర్మాణాలు ఉంటాయని, ఎక్కువ అంతస్తులు నిర్మించడం వల్ల ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ల లబ్ధిదారులకు ఇబ్బంది అవుతుందని, మనకు లిఫ్ట్ విద్యుత్ పని విద్యుత్ లేని కారణంగా లిఫ్ట్లు పనిచేయకపోవడం, మెయింటెనెన్స్ లేకపోవడం ఇవన్నీ కూడా ఉంటాయని చెప్పేసి ప్రభుత్వం దృష్టిలో పెట్టుకుని కేవలం జీ ప్లస్ త్రీ లేదా జీ ప్లస్ ఫోర్ విధానంలోనే ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను నిర్మించి లబ్ధిదారులకు పంపిణీ చేయాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీనికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా జరుగుతూ ఉన్నాయని, మరి ఈ యొక్క urban housing Indiramma urban housing పాలసీని తీసుకొచ్చి ఈ యొక్క double bedroom triple bedroom ఇండ్ల నిర్మాణ డబుల్ బెడ్రూమ్ ఇండ్లను ప్రారంభిస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. ఒక్కో చోట పదివేల ఇళ్లను నిర్మిస్తాము, లబ్ధిదారులకు అందిస్తామని చెప్పి మంత్రి పొంగులేటి గారు చెప్పడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు సంబంధించి ప్రభుత్వం ఈ విధమైనటువంటి అప్డేట్ను తీసుకొచ్చి ఇక్కడ ఎల్ టూలో ఉన్నటువంటి వారందరికీ కూడా భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల పథకానికి ఇంకా అప్లై చేసుకుని వారు ఎవరైనా ఉంటే మీ సేవ ద్వారా అప్లై చేసుకుని లేదా ప్రజాపాలన కౌంటర్ల ద్వారా అప్లై చేసుకుని మీరు సిద్ధంగా ఉంటే మీకు ఇంటిని మంజూరు చేయడం జరుగుతుంది తెలంగాణ ప్రభుత్వం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి తెలంగాణ ప్రభుత్వం తాజాగా తీసుకొచ్చినటువంటి అప్డేటు. వీడియోను ఒక లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్లో ఉచితంగా వీడియో రూపంలో తెలుసుకోండి. తెలంగాణ ప్రభుత్వం అనేక అప్డేట్స్ను అందిస్తూ ఉంటుంది. మీకు మరిన్ని అప్డేట్స్ను కూడా నేను తీసుకొస్తూ ఉంటాను.